Vagdevi harmonium lessons channel వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మాల్కౌన్స్ రాగంలో పగ ఘుంగురు బాంద్ మీరా నాచిరే హిందీ పాట, మీరాబాయి ఆలపించినటువంటి కీర్తన, ఇది నేర్చుకుందాం. ఒకసారి మాల్కౌన్స్ రాగం ఆరోహణ అవరోహణ తెలుసుకుందాం. మీకు ఈ వీడియోలు ఉపయోగపడితే ప్రతి నెల ఇరవై రూపాయలు పంపిస్తూ ఉండండి. ఎందుకంటే యూట్యూబ్ నుంచి డబ్బు రావాలంటే వ్యూవర్స్ ఎక్కువగా ఉండాలి కాబట్టి మాకు సపోర్ట్గా మీరు చూస్తున్నవారు, ఉపయోగపడిన వారు మీరు కూడా మాకు సహకరిస్తూ ఉంటే మేము ఇంకెన్ని వీడియోలు పెట్టడానికి వీలవుతుంది. అలాగే సంగారెడ్డి, లింగంపల్లి, హైదరాబాద్ షేర్లింగంపల్లి, పరిగి, చేవెళ్ళ సంబంధించిన వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే అక్కడ క్లాసులు ఉంటాయి. కాబట్టి మీకు స్క్రీన్ పైన ఇస్తా అడ్రస్ ఎక్కడ అనేది, మీరు వచ్చి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఆరోహణ అవరోహణ చూద్దాం ఒకసారి. సాగా మా దని సా సా ని దా మా గ సా సా ఆ ఆ ఆ. మొదటి నుంచి హార్మోనియం ఎలా విధ ఏ విధంగా నేర్చుకోవాలి, ఈ క్లాసులు తొందరనే ప్రారంభం చేసే ప్రయత్నం చేశాను. ప్లేలిస్ట్లో వాటి వీడియోలు దొరుకుతాయి. ప్రస్తుతానికి ఇంకా ప్రారంభం చేయలేదు. తప్పకుండా మళ్ళీ మొదటి నుంచి ఎలా నేర్చుకోవాలనే విషయాన్ని నేర్చుకుందాం. ఇప్పుడు ఈ పాట ఒకసారి ఆరోహణ అవరోహణ అయిపోయింది కదా, పద ఘుంగురు బాంద్ మీర ఎలా వాయించాలనేది చూద్దాం ఒకసారి. స్వరమాలిక మా మ గ మ గ సా స ధ ని స మ గ మా మ మ గ మ గ స స ధ ని స మ గ మ. పగ ఘుంఘురు బాంద మీర నాచీరే పగ ఘుంఘురు బాంద మీర నాచీరే. రెండో లైన్ చూద్దాం.
గా గ మా దని దని స స గా స గా గ మా దని దని స స గా స నాచి రే మీరా నాచి రే నాచి రే మీరా నాచి రే నీ ని ని నీ దా దని స ని దా మా నీ ని ని నీ దా దని స ని దా మా ఆపనే హో గయి దాసి రే ఆపనే హో గయి దాసి రే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచీరే. పల్లవి చరణం చూద్దాం ఒకసారి. గా గ గా గ మా దని దని స గా స గా గ మా దని దని స గా స నీ ని ని నీ ద దని స ని ద మా నీ ని ని నీ ద దని స ని ద మా. పల్లవిలో కూడా ఈ లైన్ రిపీట్ అయింది, బాగా గమనించండి. ఈ రెండు లైన్లకు పాట. మై తో అప్ని నారాయణ కి మై తో అప్ని నారాయణ కి ఆప్ హి హో గయి దాసి రే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచి రే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచి రే. ఇది మొదటి చరణము సరిగమలు. తర్వాత మిగతా మూడు చరణాలు ఒకసారి పాడి వినిపిస్తాను చూడండి. లోగ్ కహే మీరా బహి బావరి లోగ్ కహే మీరా బాయి బావరి జ్ఞాత్ కహే కుల నాచి రే జ్ఞాత్ కహే కుల నాచి రే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచి రే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచి రే. విష కా ప్యాలా రాననే బేచా విష కా ప్యాలా రాననే బేచా పీవత్ మీరా హాసి రే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచీరే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచీరే. చివరిది మీరా కే ప్రభు గిరిధర నాగర మీరా కే ప్రభు గిరిధర నాగర సహజ మిలే హవి నాసి రే సహజ మిలే హవి నాసి రే పగ్ ఘుంఘురు బాంద్ మీర నాచీరే. ఇది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. దాంతోపాటు పల్లవి చరణాలు ఇప్పుడు సరిగమలు ఏదైతే చూపించిన చిన్న చిన్న తేడాలు, దీర్ఘం వచ్చిన దగ్గర రెండు వాయించడం కానీ స్వరాలు ఇది ఉంటుంది. వీడియో కూడా నేను వాయించింది ఉంటుంది కాబట్టి దాన్ని చూసుకొని మీరు నిదానంగా వాయించుకోగలిగితే సరిపోతుంది. నేను వాయించిందే కరెక్ట్ అనేది ఏమి ఉండదు. కొంచెం తేడాతో కూడా మీరు వాయించుకోండి. అంటే తేడా అంటే మొత్తం అట్లా అర్థం చేసుకోకండి, కొంచెం వేరుగా వాయించడం కూడా ఇబ్బంది ఏం లేదు. మీరు కొద్దిపాటి వేరే రకంగా వాడినా కూడా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి దీనికి ఇట్లనే పాడాలి ఇట్లనే అని ఏమి ఉండదు. ఇది బేస్ మనకి, ఇది పునాది. దీనిపైన మీరు రకరకాలుగా పాటని ఎన్ని రకాలైనా పాడవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. ధన్యవాదాలు, నమస్కారం.